వివాహంలో వధువు పాదాలకు, చేతులకు పరణిని ఎందుకు పూస్తారో తెలుసుకుందాం. భారతీయ వివాహాలలో పరాణిని వధువు పాదాలకు, చేతులకు పూస్తారు. ఇది స్వచ్ఛత, శ్రేయస్సు, శుభాన్ని సూచిస్తుంది. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన సంప్రదాయం. వివాహానికి ముందు ఆచారాలలో వధువు తన కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు పసుపుతో పాటు ప్రకాశవంతమైన ఎరుపు రంగును తరచుగా ఉపయోగిస్తారు. ప్రతీకవాదం. Parani లేదా ఆల్టా అనేది హిందూ సంప్రదాయాలలో శ్రేయస్సు, శుభాన్ని సూచించే ప్రకాశవంతమైన ఎరుపు రంగు. ఎరుపు రంగు వివాహిత స్త్రీ వైవాహిక స్థితి, ఆశీర్వాదాలను సూచిస్తుందని నమ్ముతారు. మతపరమైన ప్రాముఖ్యత. మతపరమైన వేడుకలు, వివాహాలు, పండుగల సమయంలో పరణిను పూయడం ఒక సాధారణ ఆచారం. ఇది ఆ సందర్భం పవిత్రతను పెంచుతుందని నమ్ముతారు. ఇది దైవిక స్త్రీ శక్తి, స్వచ్ఛత అనే భావనతో కూడా ముడిపడి ఉంది. పెళ్లికూతురు అలంకరణ. తెలుగు వివాహాలలో పసుపు, మెహందీ వంటి ఇతర అంశాలతో పాటు Parani పెళ్లికూతురు అలంకరణలో ముఖ్యమైన భాగం. దీనిని వధువు చేతులు, కాళ్లకు పూసి అందాన్ని మరింత పెంచుతారు. ఆమె జీవితంలోని కొత్త దశలోకి మారడాన్ని సూచిస్తుంది. వివాహానికి ఆచారాలు. పరణిని తరచుగా వివాహ ఆచారాలలో ఉపయోగిస్తారు. వధువు తన అత్తమామల ఇంట్లోకి ప్రవేశించడం లాంటిది. అక్కడ ఆమె మొదటి అడుగులు ఎరుపు రంగుతో గుర్తించబడతాయి. ఇది కొత్త జంటకు శ్రేయస్సు, ఆశీర్వాదాలను సూచిస్తుంది. చారిత్రక సందర్భం. Parani సంప్రదాయం మహాభారత కాలం నాటి పురాతన భారతీయ చరిత్రలో మూలాలను కలిగి ఉంది. ఇది శ్రీకృష్ణుడు వంటి దేవుళ్ల చిత్రాలలో కూడా కనిపిస్తుంది. అతను కొన్నిసార్లు తన చేతులు, కాళ్లపై పరణితో చిత్రీకరించబడ్డాడు. ఇది Parani సాంస్కృతిక, మతపరమైన ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.